ఈరోజు మాకు హైదరాబాద్లో రీజనల్ హెడ్ క్వార్టర్స్ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ప్రభాకర్ గారు, మన సృజన గారు కమిషనర్ ఐఏఎస్, మన దయాకర్ అన్న గారు మీరు వచ్చి వాళ్ళ దీన్ని ప్రారంభించారు. సో ఈరోజు ఎంతో auspicious day, Rakhi schedule tight అయినా కూడా మంత్రి గారు వచ్చి మనకి ఇద్దరు వారు వచ్చి మనకి చేశారండి. మన సంస్థ 55 ఏళ్ళు అయిందండి సదరన్ ట్రావెల్స్ పెట్టి. 1970లో మా నాన్నగారు ఆలపాటి వెంకటేశ్వర గారు ఢిల్లీలో స్థాపించారు. మేము బేసికలీ విజయవాడ నుంచి అండి. విజయవాడ నుంచి ఒక చిన్న ఉద్యోగరీత్యా వెళ్ళారు. ఆ రోజు ఒక చిన్న 10 by 10 షాప్లో సదరన్ ట్రావెల్స్ స్థాపించారండి. ఈరోజు మనం అంచెలంచెలుగా ఎదిగి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయి. సంవత్సరానికి 1,50,000 పైన మందికి మనం సర్వీస్ చేస్తాం. ఇప్పుడు దాకా ఒక 50 లక్షల పైన కస్టమర్స్ మన త్రూ ట్రావెల్ చేశారండి వేరియస్ ప్లేసెస్కి. మన ఆల్ ఓవర్ ఇండియాలో టూర్లు ఉన్నాయి, ఫారెన్ టూర్స్ ఉన్నాయి మనకి. సో ఒక నాణ్యతగా, నమ్మకంగా, చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. ఈరోజు ఎంతో మంది 3 తరాల నుంచి మన దగ్గర టూర్లు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. తాత ఉన్నారు, వాళ్ళు కొడుకున్నారు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వెళ్తున్నారండి.